నమస్తే, SR7TV news కి స్వాగతం.
మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం కొత్తమారికుప్పం పంచాయతీ అమావాస్యరెడ్డి కండ్రిగ గిరిజనులు సిపిఐ నాయకులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు చిన్నిరాజా మాట్లాడుతూ సత్యవేడు మండలం కొత్తమారికుప్పం పంచాయతీలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూములన్నీ ఉన్నత వర్గాలకు చెందిన వారి స్వాధీనంలో ఉందన్నారు. ఈ గిరిజన కాలనీలో 150 కుటుంబాలు ఉన్న ప్రభుత్వ భూమిలో ఒక్కరికి కూడా సెంటు భూమి ఇవ్వకపోవడం అమానుషమన్నారు. ఇది చూడలేక అధికారులు కళ్ల గంతలు కట్టుకుని ఉన్నారా అని ప్రశ్నించారు. ఈ మేరకు తహసీల్దార్ రాజశేఖర్కు వినతులు సమర్పించారు. తహసీల్దార్ రాజశేఖర్ స్పందిస్తూ త్వరలో సమస్యను పరిష్కరిస్తామన్నారు. మండల కేంద్రంలో పర్యటనలో ఉన్న ఎమ్మెల్యేను గిరిజనులు కలిసి వినతి సమర్పించారు. స్పందించిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్థానిక తహసీల్దార్ రాజశేఖర్కు రిక్వెస్ట్ చేస్తూ ఇంటి స్థలాలు లేని గిరిజనులకు వెంటనే ఇంటి స్థలాలు మంజూరు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు చంద్ర, గురు, గిరిజనులు స్వప్న, మారి, వెంకటలక్ష్మి, వసంత, అమలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. అమాసిరెడ్డి కండ్రిగ గిరిజనుల ఇళ్ల స్థలాలు. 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 వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. పేద ప్రజల ఐక్యత. అమాసిరెడ్డి కండ్రిగ గిరిజనులకు రక్షణ. అమాసిరెడ్డి కండ్రిగ గిరిజనులకు రక్షణ. అమాసిరెడ్డి కండ్రిగ గిరిజనులకు రక్షణ. ఆఫీస్ వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. ఈ విషయం ఏంటంటే, సత్యవేడు మండలంలో అమాసిరెడ్డి కండ్రిగ అని ఒక గ్రామం ఉంది. అది కొత్తమారికుప్పం పంచాయతీ. అక్కడ గిరిజన వాడు ఉంది. గతంలో కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసి ఒక 60-70 మందికి ఇళ్ల స్థలాలు తీసివ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆడ ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా కొంతమందికి ఇళ్ల స్థలాలు లేవని చెప్పి ఆ పక్కనే ఉన్నటువంటి స్థలంలో శుక్రవారం రోజు వాళ్ళు ఏదో గుడిసెలు వేశారు. ఆ గుడిసెలు వేస్తే ఆదివారం రోజు వచ్చి గ్రామస్తులంతా కూడా కలిసి కొంతమంది వ్యక్తులు అవన్నీ కూడా పెరికారు. మేమేమంటున్నామంటే, ఖాళీగా ఉంది కాబట్టి గిరిజనులు ఆడపోయి ఇళ్ల స్థలాలు వేసుకున్నారు. అందువల్ల ఒకవేళ ఇప్పుడు మీకేమైనా పట్టాలు ఇచ్చుంటే ప్రభుత్వ అధికారులు వచ్చి దాన్ని సర్వే చేసి ఎక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చుండారు, ఎక్కడ ఇవ్వలేదు, ఇది ప్రభుత్వ భూమి కాదని చూడాలి. కానీ మాటి మాటికి పోయి గిరిజన వాడి మీద పోయి ఈ అమాసిరెడ్డి కండ్రిగలో ఉన్నటువంటి కొంతమంది పెత్తందారులు అనవచ్చు, లేకపోతే వాళ్ళు కొంచెం వేరే రకమైనటువంటి మనుషులు పోయి వాళ్ళని రోజు భయభ్రాంతులు గురి చేయడం, వాళ్ళని గొడవలు చేయడం, రచ్చలు చేయడం ఈ పద్ధతిలో చేస్తున్నారు. అందువల్ల మేము తహసీల్దార్ని ఏం అడుగుతున్నామంటే, సరే ఆ ప్రాంతం అంతా కూడా సర్వే చేసి గిరిజనులకి ఎక్కడి వరకు ఇళ్ల స్థలాలు ఇచ్చున్నారు, ఇంకెవరికన్నా ఇచ్చారా ఇళ్ల స్థలాలు, ఆడ ఖాళీగా ఏమన్నా ఉన్నాయా? అందువల్ల ఇప్పుడు గిరిజనులు మళ్ళీ మాకు ఓ 30 మంది ఉంటామండి, మాకు ఇళ్ల స్థలాలు కావాలి అని అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి.
ఆ విధంగా చేయకుండా వీళ్ళేదో అర్జీ తీసుకొని నేను వచ్చినప్పుడు రాలేదని ఇప్పుడు తహసీల్దార్ గారు అంటున్నారు. వీళ్ళంతా ఏంటంటే ఎవరైతే అధికారంలో ఉంటారో, ఎవరైతే మోతుబారీగా లేదా డబ్బులు ఇస్తారో వాళ్ళకి పనిచేసేటువంటి తత్వం మన రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఉంది. అది మామూలు అలవాటు అయిపోయింది. అందువల్ల గిరిజనులకి రక్షణ కల్పించాల్సిందికి పోయి మేము రేపు చూస్తాము, కొలుస్తాము, పంపిస్తాము ఎట్టు చెప్తున్నాడు ఇప్పుడు ఈ తహసీల్దార్ గారు కూడా. అది కరెక్ట్ కాదు. వెంటనే అవసరమైతే ఆయనే కారు వేసుకుని అక్కడికి పోవాలి, చూడాలి. అట్ట కాకుండా నాకు ఎమ్మెల్యే వస్తున్నాడు, ఇంకొకరు వస్తున్నారంటే ఈయన ప్రజలకు పని చేస్తాడా లేకపోతే ఎమ్మెల్యేకి ఊడిగం చేస్తాడు మళ్ళీ మనకు తెలియదు. అందువల్ల మేము కోరేది ఏంటంటే గిరిజనులకు రక్షణ కల్పించాలి. వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకపోతే అక్కడ ప్రభుత్వ భూములు ఉంటే ఇవ్వాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా రోజు చెప్తున్నారు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద ఎమ్మెల్యే వరకు 3 సెంట్లు గ్రామాల్లో ఇస్తాం, 2 సెంట్లు పట్టణాల్లో ఇస్తాం, మేము అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్పి పెద్ద ఎత్తున చెప్తున్నారు. కాబట్టి పట్టాలు మేము కూడా అడుగుతూ ఉండేది. కాబట్టి ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వని అడిగే సందర్భంలో గ్రామంకి అలాగే గిరిజనులకి మధ్యలో వివాదం అనేది ఆడ రేగుతా ఉంది. ఇది శాంతి భద్రతల సమస్యగా సృష్టించబడుతుంది. కాబట్టి అందువల్ల ముందుగానే అధికారులు గాన అక్కడ దాన్ని పట్టించుకొని దాన్ని పరిష్కారం కానీ చేస్తే ఏ ఇబ్బందులు రావు. అందరూ మనుషులే, అందరూ బాగుండాలనేది మన ఉద్దేశం కూడా. ముఖ్యంగా గిరిజనులు అనేటటువంటి వాళ్ళు ఎక్కడో కొండల్లో కోనల్లో ఎక్కడెక్కడో పొలాల్లో కావిలి ఆడా ఇండి బతికి ఇప్పుడే వచ్చి గ్రామాల్లో మేము కూడా అందరితో కలిసి ఉంటాము, మాకు కూడా భూములు ఇవ్వండి, మాకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని చెప్పి అడిగేటప్పుడు అన్ని వర్గాల ప్రజలు కానీ అధికారులు కానీ మనం అందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల అమాసరెడ్డి కింద గిరిజనులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, వాళ్ళ మీద ఏదైనా దౌర్జన్యం చేసి ఎవరైనా వాళ్ళకి రక్షణ కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను నిన్న కూడా వెళ్ళానండి.
ముందు ఇప్పుడు వాళ్ళు తీరుస్తున్నారు, అది ఆపించండి, వీళ్ళకా వాళ్ళకా అనేది మళ్ళీ తేలుతుంది.
నిన్న మేము తీరిస్తే వచ్చి మమ్మల్ని అడిగారు, మీరు వెయిట్ చేయండి అని చెప్పారు కదా సార్. ఇప్పుడు పొద్దున్నే వాళ్ళు వచ్చి తీరుస్తా ఉన్నారు.
కొంచెం పంపించండి సార్ ఎవరు. సరే సార్, కూర్చోండి కూర్చోండి. పిల్లారా చూసినాము, రాత్రి ఎస్ఐ గారికి కూడా చెప్పాము, తహసీల్దార్ గారికి కూడా చెప్పాము. ఇప్పుడు వాళ్ళు వేస్తున్నారు గుడిసెలు అక్కడ.
ఈ మధ్య అమ్మా.
ఇప్పుడు కొంచెం ఎస్ఐ గారు తహసీల్దార్ గారు పోయి వాళ్ళు ఆపేసి వీళ్ళదా వాళ్ళదా ఎవరిదా ప్రభుత్వం అనేది కొంచెం అది తెలుసుకుంటే మంచిది. ఉన్నారు ఏంటి
సార్
సార్, ఇప్పుడు గుడిసెలు కూడా వేస్తున్నారు.
రమేషా,
ఇమ్మీడియట్గా వెళ్ళి పంపించి సామరస్యం మనం పరిష్కారం చేయాలి.
రమణ నాటు వచ్చింది.
కానీ ఆ మాట బియ్యానికి అంటే రచ్చి పెట్టేసింది. అది నేనేం చెప్పానంటే ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇస్తాను చెప్పి ప్రామిస్ చేసి వచ్చిన. మన ఎలిజిబిలిటీ వాళ్ళకి 100 మందికి అయిపోయినా 50 మందికైనా ఇవ్వాలి.
సార్ ఇది వాళ్ళకి కూడా ఏం చెప్తారంటే మీద వాళ్ళదా ఎవరితో తీర్పు వీళ్ళు పోరు, వాళ్ళు పోవాలి. ఇప్పుడు వీళ్ళు ఎవరైనా కొంచెం తొందరపడి పెరిగారనుకోండి, భయపడతారు సార్. అది కూడా అవి చెప్పడానికి కూడా భయపడతారు.
పేర్లు తెలియదు.
సార్ నా మాకు పేర్లు నేను భయపడమన్నా సార్, నిజంగా మాకు పేర్లు తెలీదు. మా ఊర్లో అయితే మమ్మల్ని అయితే నిన్న గుడిసెలు వేసినాం, గుడిసెలు వేసినాం సార్ నిన్న.
ఓ రమణన్న, రమణన్న.
ఓ ఇక్కడ ఇచ్చాము ఆఫీస్, ఇక్కడ మాట్లాడుకోండి.
పోయి తనిగా పిలిచారు నాకు.
ఆఫీస్ ఆఫీస్ తాగుతారు.
గుడిసెలు వేసినాం సార్ నిన్న పోయి.
ఇప్పుడు ఒకటి ఇచ్చారు, నేరుగా ఆఫీస్కి వెళ్ళండి. బీఆర్ను ఆర్ఎన్ పంపిస్తారు. పంపిస్తారు మన భూమి వాళ్ళ భూమి తేలాల.
నేను నిన్ననే వెళ్ళాను సార్. నిన్న వాళ్ళు వస్తే నిన్న మధ్యాహ్నమే వెళ్ళాను, చెప్పాను సర్వే చేయించాలండి. మొత్తం 160 మంది పట్టాలు ఇచ్చారు. ఆ 160 రూపాయల్లో దాదాపు 100 మంది కట్టుకున్నారు, 120 మంది కట్టుకున్నారు. ఇంకా 48 ప్లాట్లు ఉన్నాయి. సర్వే చేసి అది ఎక్కడెక్కడ ఉందో లేని వాళ్ళకందరికీ ఇప్పిస్తాను, ఎవరిని కట్టనేను చెప్పాను నిన్ననే వాళ్ళకి.
ఒకటి కూడా బాగా కొత్తమారి రూపంలో ఒక 7 మంది డీకేటీ పట్టాలు ఇచ్చున్నారు. దాన్ని ఆ ఎంఆర్ ఉండే శ్రీదేవి కానీ సుబ్రహ్మణ్యం చెప్పాను. ఆ డీకేటీ అతను క్యాన్సిల్ చేసి Vijayasarathi ex minister అతనిపై అతని స్వాధీనం ఉంది, అతను చనిపోయినాడు. అయినా చనిపోయినా కూడా అది నా భర్త అని చెప్పి రాసుకొని ఆ భూమిని కొన్ని కిల్లిమిల్లి చేసి చేశాడు. దాన్ని కూడా ఎంఆర్ దృష్టి చేశాను. అలాంటి తీసి పేదవాళ్ళకి ఇస్తే బతుకుతారు. ఉండే వాళ్ళకి వద్దబ్బా, ఏ వందలాది ఎకరాలు ఉంది, మళ్ళీ వాళ్ళకి ఎందుకు డీకేటీలు? అలాంటి ఇలాంటికి ఇస్తే సంతోషం పోతారు. అర ఎకరేని 20 అందుకని.
అనర్హులు స్థానికేతరులు ఉన్నారు నాడ.